నమస్తే అండి, welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో Ek Badnaam Ashram Season 3 Part 2కి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చిన చిన్న రిక్వెస్ట్ అనేది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో భయ్ ఇక్కడ ఒక్క డిస్క్లైమర్ వేస్తున్నా. సో అంటే ఇక్కడ హిందూ రిలీజన్కి సంబంధించిన అన్నట్టు చూపించారు. అండ్ ఆల్సో ఇది 18+ అనమాట. సో ఇక్కడ నాకు ఫస్ట్ నచ్చనిది ఏంటంటే ఇక్కడ 18+ కంటెంట్ ఉంది. సెకండ్ది ఏంటంటే పర్టికులర్గా హిందూ రిలీజన్కి సంబంధించింది ఒక చెడు అన్నట్టు చూపించారు. కానీ లాస్ట్ ఒక హింట్ లాగా ఇచ్చారు. ఎట్లా అంటే ఒక చెడు వ్యక్తి ఎలా ఒక మంచిగా ఉన్న దాన్ని ఎలా నాశనం చేసి ఎలా చేస్తాడనే దాన్ని మీద చూపించారు. కానీ ఎండింగ్ సింపుల్గా ఇచ్చేసారు భయ్, కట్టే కొట్టే తెచ్చి అన్నట్టు తీసుకొచ్చారు. సో ఎండింగ్ ఇట్లా అయిపోయి స్లోగా వచ్చింది పోయినట్టు అయిపోయింది. మన లీడ్ ఫీమేల్ యాక్టర్ ఎవరైతే ఉన్నారో season 1, season 2, season 3 part 1లో ఎవరైతే ఉన్నారో ఆమె సీజన్ 3 పార్ట్ 2లో రివెంజ్ తీసుకోవడానికి వస్తుంది అనేసి ఫస్ట్ 2 ఎపిసోడ్స్లో మీకు తెలిసిపోతుంది. దాని ద్వారా జరిగే లైక్ కారణాలు కానీ ఇన్సిడెంట్స్ కానీ ఆమె అంత తెగించేసేసుకుంటుంది. అండ్ ఆల్సో ముందే చెప్తున్నాను, మా హైలీ సెక్షువల్ లేకపోతే అడల్ట్ కంటెంట్తో పాటు అయితే ఈ సిరీస్ అయితే ఉంటుంది. సో ప్లీజ్ ఒకవేళ ఇట్లా మీరు ఈ సిరీస్ చూడాలి అంటే పోయి సింగిల్గానే చూడండి, పెద్దవాళ్ళు వాళ్ళతో పాటు అయితే చూడకండి పోయి. అండ్ దీంట్లో మనకు అందరూ తెలిసిందే బాబీ దేవల్ గారు ఉన్నారు, అదితి ఉన్నారు, త్రిదా అండ్ ఇది ఎవరు చంద్ర రాయ్, దర్శన్, వీళ్ళు ఈ లీడ్ యాక్టింగ్లు అయితే చేసారు. ఓవరాల్గా చూసుకుంటే పర్లేదు. ఎవరైతే season 1, season 2, season 3 part 1 చూసి ఎండింగ్ కోసం వెయిట్ చేస్తారో దీంట్లో ప్రాపర్ ఎండింగ్ ఇచ్చారు. అండ్ ఆల్సో మీకు ఇంకొక సీక్వెల్ ఉండేటట్టు కూడా పెట్టిర్రు. సో చూద్దాం దాని గురించి తీస్తారా, మోస్ట్లీ తీయకపోవచ్చు. ఇంత బోల్డ్ సీన్స్ ఇంత చేసినాక ఇలా ఆపేస్తుండొచ్చు. నేను ఒక మాట చెప్తున్నా భయ్, ఇలాంటివి సమాజానికి మంచి ఉండకపోతేనే మంచిది అనమాట భయ్. ఓవరాల్గా నేను ఈ సిరీస్కి ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రం భయ్ 2 out of 5 ratings అయితే ఇస్తున్నా. సో ఎందుకు అంటే కొన్ని సీన్స్ నాకు నచ్చలేవు భయ్. అండ్ ఆల్సో 18+ కంటెంట్ ఉంది అండ్ వర్డ్స్ కూడా 18 లాంటి లాంగ్వేజెస్ అవన్నీ కూడా ఉన్నాయి. అండ్ కొన్ని నాకు సెన్స్ అనిపించలేవు, కొన్ని నచ్చలేవు కాబట్టి తక్కువ రేటింగ్ ఇచ్చిన అనుకోవచ్చు. అది కూడా రేటింగ్ కూడా ఎందుకు ఇచ్చినా, వీళ్ళు కొంతమంది కెమెరా వర్క్ కానీ ఎడిటింగ్ వర్క్ కానీ అవి బీరోల్స్ కానీ అవి ఏవైతే ఉంటాయో అవిటిని ప్రాపర్గా చేసారు, ఆ పనికి రేటింగ్ ఇస్తున్నవి. అండ్ యాక్టింగ్ పరంగా కూడా స్టోరీ కాన్సెప్ట్ అయితే నాకైతే నచ్చలేదు బై. అండ్ ఆల్సో మోస్ట్లీ మీరు స్కిప్ చేసుకోవచ్చు, చూడాల్సిన అవసరం అయితే నాకైతే అనిపిస్తలేదు. ఎండింగ్ ఈ season 1, season 2, season 3 part 1 చూసిన వాళ్ళు ఎండింగ్ కోరుకునే వాళ్ళకి ఇది ఒక ఎండింగ్ లాగా అనుకోవచ్చు, కంప్లీట్ చేసిన సిరీస్ అన్నట్టు చూసుకోవాలంటే చూసుకోవచ్చు మీరు. లేదు సిరీస్ గురించి చెప్పుకోవాలంటే మీరు ఈజీగా స్కిప్ చేసుకోవచ్చు. 5 ఎపిసోడ్స్ ఉన్నాయి, పెద్ద డ్యూరేషన్ కూడా ఎక్కువ ఏమి ఉండదు. కొన్ని సీన్స్ ఏవైతే కొన్ని స్కిప్ చేయబుద్ధి కూడా అవుతుంది అన్నమాట. సో ఇది ఓవరాల్గా చూసుకుంటే మాత్రమే పర్లేదు, వన్ టైం వాచబుల్ అనేసి అయితే అంటుంది. అండ్ ఇది నా ఒపీనియన్ అండ్ నా రివ్యూ అనమాట. నచ్చింది మంచి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.